సిఐటియు రాష్ట్ర పిలుపు మేరకు అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వద్ద ఆశా వర్కర్స్ నిరసన కార్యక్రమంలో భాగంగా శుక్రవారం యాలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు నిరసన కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్స్ కు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, అలాగే యాలాల మండల ఆశా వర్కర్స్ పై యాలాల పిహెచ్సి అధికారుల వేధింపులను అరికట్టాలని మరియు ఈ నెల 24న చలో హైదరాబాద్ కార్యక్రమం విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ మండల నాయకులు అంజమ్మ, సులోచన, లక్ష్మి, సరిత, అరుణ, అన్నపూర్ణ, అనిత తదితరులు పాల్గొన్నారు.
చలో కలెక్టరేట్లు పెడితే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులను పెట్టి అరెస్టులు చేస్తూ అడ్డుకోవడం అనేది గిట్ట జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ధర్నాకు పిలిపిస్తే అరెస్టులు చేస్తూ, ఏదైతే అక్రమ అరెస్టులు చేస్తూ మహిళలను ఇష్టానుసారంగా గిట ఏదైతే అర్ధరాత్రి 5 గంటలకు పోయి అరెస్టు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ రేవంత్ రెడ్డి రాందడు ఏదైతే ప్రగతి భవన్లో ఉన్నటువంటి ఏదైతే కంచెలు పగలగొట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడ్డా, స్వేచ్ఛను కాపాడ్డా, ప్రజల యొక్క హక్కులను కాపాడుతా ఏడో గ్యారంటీగా ఇస్తున్నటువంటి చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఆశా వర్కర్లకు ఇచ్చినటువంటి హామీలు కానీ, వాళ్ళకు కల్పించవలసినటువంటి సౌకర్యాలు కానీ, ఉద్యోగ భద్రత కానీ, అధికారుల వేధింపులు కానీ అరికట్టడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆశా వర్కర్ల డిమాండ్లను నెరవేర్చకపోతే చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అక్కడక్కడ చాలా పిఎస్సీలలో అధికారులు వేధింపులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని గిట్ట అరికట్టాలంటూ ఇది కలెక్టర్ దృష్టి పెట్టకపోతే సిఐటి ఆధ్వర్యంలో కమిషనర్ లెవెల్లో ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం. ఎవరైతే ప్రజల కోసం పనిచేయవలసినటువంటి ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఆశా వర్కర్లు కానీ ఈ సమాజం కోసం పనిచేస్తున్నప్పుడు వేధింపులు ఏదైతే అరికట్టవలసినటువంటి అవసరం ఉంది, స్వేచ్ఛగా వాళ్ళని డ్యూటీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం ఆశా వర్కర్ల యొక్క డిమాండ్లు నెరవేర్చాలని చెప్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పిహెచ్సిల ముందు తమ యొక్క గోడుని వెలబోస్తూ మా డిమాండ్లు మాకు ఇచ్చినటువంటివి నెరవేర్చాలని చెప్తూ నిరసన తెలియజేయడం కోసమే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు యాలాల పిహెచ్సి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్లు తమ డిమాండ్లు ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా పరిష్కారం కావాలని చెప్తూ, అదేవిధంగా వారు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులని, వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కారం చేయాలంటూ ఈరోజు ధరలన్నీ పెరిగిపోతున్నాయి. వాళ్ళు వచ్చేటటువంటి ఏదైతే ఆశా వర్కర్కి వచ్చేటటువంటి పారితోషికాలు కానీ, ఇతర ప్రభుత్వాలు ఏదైతే ఖచ్చితంగా ఫిక్స్డ్ వేతనం ఇస్తుండ్రు, మన దగ్గర పారితోషికాలు ఇస్తుండ్రు. బంగారు తెలంగాణ అని గత ప్రభుత్వాలు ఎన్నో గొప్ప మాటలు చెప్పినందుకే, వాళ్ళు అమలు చేయనందుకే వాళ్ళను గద్దె దింపినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించి తప్పకుండా చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఇవన్నీ సమస్యలపైన నిర్వహిస్తున్నాం. కాబట్టి అంతలోపే ఈ ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలంటూ సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.